హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న G K sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కన్నా ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. అలాగే మన వీడియోస్ అన్ని చూడొచ్చు. అలాగే ఇటు వివరాలకు వస్తే మా నాన్నగారి వద్ద ముప్పై నాటు ఆవులు ఉన్నాయన్నమాట. ఈ ఒంగోలుకి చెందిన నాటు ఆవులు. ఎవరికైనా కావాలంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే వీటి వివరాలకు వస్తే ఇవి మొత్తం పన్నెండేమో రీసెంట్గా ఇన్ని ఉన్నాయి, ఒక ఏడేమో సూడుతో ఉన్నాయి, ఒక ఇంకో ఏడేమో మనకి ప్రెగ్నెంట్తో ఉన్నాయన్నమాట. ఇవి చూస్తున్నారు కదా ఆల్రెడీ, ఇవన్నీ ఒంగోలు ఆవులే అనమాట. పెద్ద సైజే కొంచెం. ఇవి చూస్తున్నారు కదా, ఇవి అయితే కట్ట ప్రకారం ఇవ్వాలనుకుంటున్నారు అన్నగారు. ఇవన్నీ కట్ట ప్రకారం ఇవ్వాలనుకుంటున్నారు. విడిగా కావాలన్నా మీకు పెద్ద ఆవుల వరకు అయితే ఇస్తారంట, మీకు ఒక ఇరవై దాకా అలాగైనా తీసుకోవచ్చు. అలాగే మీరు కూడా మీ జీవాలను మన ఛానల్లో పెట్టి అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి కింద G K sheep and dairy farm దగ్గర నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపించండి. అలాగే గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, బర్రెలు అయితే ఎన్ని బర్రెలు ఉన్నాయి, వాటితో ఈ ఎన్ని ఈతలు ఎన్ని, అలాగే పొట్టేళ్ళు అయితే ఎన్ని పళ్ళతో ఉన్నాయి అనే వివరాలు పూర్తిగా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియో అప్లోడ్ అప్లోడ్ చేద్దాం. అలాగే మీ జీవాలు జీవాలను కూడా కొద్దిగా క్లారిటీగా తీస్తే కనుక మన ఛానల్లో త్వరగా అమ్మడానికి ట్రై చేద్దాం. అలాగే చూసే వాళ్ళు కూడా కొద్దిగా నీట్గా కనిపిస్తాయి కదా, ఎవరైనా కొనుక్కోవాలనుకుంటారు. ఓకే, వీటి వివరాలకు వస్తే ఇంకా ఇవి ధర వచ్చి మనకి పదకొండు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది అనమాట. కట్ట మీద పదకొండు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది కట్ట మీద అనమాట. కట్ట ప్రకారం కావాలంటే మీకు ఒక ఇరవై ఆవులు అలా కావాలన్నా కూడా ఇస్తారన్నమాట. ఒక మీకు సూటు కలితే సూటు తీసుకోవచ్చు. చూస్తున్నారు ఆల్రెడీ క్వాలిటీ కూడా. ఇవన్నీ పెద్ద ఆవులే అనమాట. మీకు మ్యాక్సిమం అన్ని పెద్ద ఆవులే అనమాట. వీటికి పాలు కూడా వస్తాయి. కాకపోతే వాటి మ్యాక్సిమం దూడలకు వదిలేస్తారు అన్నమాట. కొద్ది క్వాలిటీగా రావాలన్న దూడలు కూడా మనకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి శ్యామదల గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అది బాబాయ్ ఇది అది వద్దులే.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ దగ్గర నెంబర్ ఉంటుంది అన్నగారిది, కాల్ చేయండి. Okay, thank you.